అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అనవసరమైనదంతా వేస్ట్ కదా మాట్లాడడం కన్నా. ఎందుకంటే ఎక్కువగా వీడియో చూసే ఓపిక కూడా ఎవరికి <laughs> ఇప్పుడులో లేదనమాట. అందుకే జాగ్రత్తగా చూడండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే చేసుకుంటేనే కదా మీకు వీడియోస్ మళ్ళీ అందరం జరుగుతుంది. అలాగే మీరు లైక్ కూడా చేయాలన్నమాట. లైక్ చేస్తేనే అందరికీ వీడియో ప్రమోట్ అవుతుంది, లేకపోతే ఎవరికి సీక్రెట్ తెలియదు. ఎందుకంటే మీ హెల్త్ కోసం ఇంతగా కష్టపడుతున్నప్పుడు జస్ట్ మన డబ్బులేం ఖర్చు అవ్వవు కదా ఒక లైక్ కొట్టడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల. అలాగే కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేశారనుకో ఆడియన్స్, తర్వాత ఎటువంటి మీకు ఏమైనా ఎటువంటి వీడియోలు చేయండి, దేనిపైన వీడియో చేయండి చెప్తే అప్పుడు నేను ఫర్దర్గా చేస్తూ ఉంటాను అనమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే 100 గ్రాములు కుంకుడుకాయలు, 100 గ్రాములు సీకాయ అనమాట. ఈ రెండింటినీ కలిపి బాగా పొడి చేసుకుంటూ దంచుకోవాలి. ఇక సరే దంచుతున్నారు కదా, అలాగ బాగా బాగా ఒకదన్నా రాడ్ కానీ రాయి కానీ పెట్టి దంచుకోవాలి. అప్పుడు దంచిన దాన్ని బాగా ఇలా చేతులతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు ఏమవుతుంది, అది మెత్తగా బాగా కలిసిపోతుంది అనమాట. కొద్ది కొద్దిగా తడి తడిగా కూడా ఉంటుంది. ఎందుకంటే కుంకుడుకాయలో కొద్దిగా తడి తేమ ఉంటుంది. అసలు తేమగా ఉన్నప్పుడు వాడితేనే మంచిది. కుంకుడుకాయ బాగా డ్రై అయిపోయినా పనికిరాదు. బాగా ఎండిపోతే దాంట్లో ఎక్కువ నురగరాదు అనమాట. లైట్గా తేమ ఉన్నప్పుడు ఈ సీకాయ కూడా దాంట్లో మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్ని మనం చిన్న బౌల్ ఏదైనా తీసుకొని ఆ బౌల్లో ఏం చేయాలి, జాగ్రత్తగా కొద్దిగా అంతే కొద్దిగా చేతికి గుప్పుడు అంత తీసుకోవాలి. తీసుకొని కొద్దిగా అందులోను వాటర్ కానీ వేసుకున్నారంటే ఏమవుతుంది, ఇప్పుడు ఉదయం స్నానం చేసామనుకో చేసేస్తాం, మళ్ళీ సాయంకాలానికి కావాలనుకుంటే కొద్దిగా తీసుకుని వేసి సాయంకాలం మెత్తగా నానుతుంది అనమాట. అప్పటికప్పుడు తయారు చేసుకోవడం కన్నా వెంటనే కానీ అప్పుడు కానీ మనం తయారు చేసి పెట్టేసుకుంటే మళ్ళీ సాయంకాలానికి హ్యాపీగా నానుతుంది. ఇలా కలిపిన వెంటనే మీకు సూపర్గా నురుగు వస్తుంది అనమాట. కానీ వీటిని ఇవి అనవసరంగా పోతున్నాయి. పల్లెటూళ్ళు అయితే చాలా విచ్చలవిడిగా దొరుకుతాయి కుంకుడుకాయలు, సీకాయలు. పోనీ సీకాయ లేకపోయినా కుంకుడుకాయనా బెటర్. శుభ్రంగా తయారు చేస్తే కళ్ళులోకి వెళ్ళకుండా, కళ్ళులోకి వెళ్తే మంట అవుతుంది. మంట అయినా ప్రమాదమే లేదు, కళ్ళుకి ఆరోగ్యమే. అయినా సరే మనం కళ్ళుకు తగలకుండా నీటికి కళ్ళు గట్టిగా మూసుకొని బాగా రుద్దుకొని ఒంటికి మొత్తం స్నానం చేయొచ్చు. చర్మం మీద అసలు మురికి అనేదే ఉండదనమాట. వేస్ట్గా పోతున్నాయి అక్కడ ఆరోగ్యకరమైన విలువని. మనం ఎన్నో అన్ని సబ్బులు కొనుక్కొని ఎన్నో ఎన్నో డబ్బులు పోయి ఆరోగ్యం పోయి చర్మము కూడా షైనింగ్ పోతుంది. అందులో ఉండే కెమికల్స్ కూడా మన చర్మం పైన ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. మన డెడ్ సెల్ని రిమూవ్ చేయలేవు అనమాట ఆ సోపులు. వాటి వల్ల ఇంకో ప్రాబ్లం, ఇలాగ ధనము పోతుంది, ఆరోగ్యం పోతుంది, భారతదేశ సంస్కృతి కూడా పాడైపోతుంది. ఓకేనా, సబ్స్క్రైబ్ చేయండి.